Hi guys, welcome to Hit T V Health. So ఈ రోజు మన హిట్ టీవీ హెల్త్ కేర్ లో కూడా ప్రత్యేకించి ఉమెన్స్ గురించే మాట్లాడుకుందాం. సో ఉమెన్స్ లో ఎక్కువగా మనం menopause గురించి ఎక్కువగా వింటున్నాం ఈ మధ్య. సో అసలు menopause అంటే ఏంటి, ఎలా కనిపెట్టాలి, ఏ వయసు నుంచి వస్తుంది, సో వీటి గురించి ముఖ్యంగా మనతో చర్చించడానికి కొన్ని important points doctor Lakshitha Kaira గారు, senior physiotherapist and chiro practitioner and C E O of Luxury Physio Health Care, Begumpet. So madam ఉన్నారు, మేడం అడిగి తెలుసుకుందామా? హాయ్ మ్యామ్, నమస్కారం. సో ముఖ్యంగా డాక్టర్ గారు ఇందాక అన్నట్టు మనం menopause గురించి ఈ రోజు మాట్లాడుకుందాం.
హ్మ్.
అసలు menopause అంటే ఏంటి, ఏ స్టేజ్ లో వస్తుంది అంటారు?
హ్మ్. menopause అనేది ఎప్పుడైతే మనకి పీరియాడిక్ సైకిల్ డిస్టర్బెన్స్ వస్తుంది, పీరియాడిక్ సైకిల్ స్టాప్ అవుతుంది అన్న టైం మనకి menopause స్టేజ్ అంటారు.
ఓకే.
సో ఇది మనకి ఈ menopause ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో ఏ స్టేజ్లో స్టార్ట్ అవుతున్నది అనేది క్వశ్చన్ మార్క్.
అవును.
ఇంతకుముందు అయితే ఫిఫ్టీ ప్లస్ అట్లా స్టార్ట్ అయ్యేది.
ఓకే.
ఇప్పుడు మనకి ఎర్లీగా menopause స్టేజ్ స్టార్ట్ అవుతుంది.
అంటే ఎర్లీగా అంటే ఏ ఏజ్ వరకు వెళ్ళొచ్చు మ్యామ్, ఉండొచ్చు?
యాహ్! ఇప్పుడు ఏంటంటే ఫార్టీ ప్లస్ start అవ్వగానే menopause స్టేజ్ స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి.
ట్వంటీ ఫైవ్ ఓ
I'm not saying about hundred percent population.
Okay.
ఎక్కువగా మనం చూస్తున్న పేషెంట్ కండిషన్స్లో ఫార్టీ ప్లస్ నుంచి మనకు menopause స్టార్ట్ అవుతుంది. అంటే ఫార్టీ నుంచి మనకి పీరియడ్స్ ఆగిపోతాయి అంటే కాదండి. మనకి ఇప్పుడు ఫార్టీ త్రీలో menopause స్టార్ట్ అవుతుంది అంటే టూ ఇయర్స్ నుంచి మనకు ఆ చేంజెస్ కనిపిస్తూ ఉంటాయి. అండ్ దాన్ని ప్రీ menopause స్టేజ్ అంటాం.
Okay.
So menopause stage start అయిపోయింది, పీరియాడిక్ సైకిల్ అయిపోయింది అంటే దాన్ని menopause స్టేజ్ అంటాం.
ఓకే.
menopause స్టేజ్ అయిపోయాక ఇంకొక వన్ దాన్ని కోలుకోవడానికి వన్ ఇయర్ పడుతుంది మనకి post menopause స్టేజ్. సో ఈ స్టేజ్ని మనం త్రీ టైప్స్గా డివైడ్ చేస్తాం: pre menopause, menopause and post menopause.
Okay. So pre అన్నప్పుడు బిఫోర్ టూ ఇయర్స్ బిఫోరే మనకి అది హింట్ ఇస్తుంది అన్నారు కదా.
అవును. అవును.
సో అది ఎట్లా ఉంటది, మనం ఎట్లా తీసుకోవచ్చు, ఎట్లా చేంజెస్ మనం గమనించవచ్చు అంటారు?
Different women will face different problems. జనరల్గా చెప్పలేము దీని గురించి. టూ ఇయర్స్ నుంచి అంటే first of all emotional, hyper anxiety, depression ఇవి చాలా మెయిన్గా రోల్ కీ చేస్తుందండి. ఎందుకంటే విమెన్ ప్రీ menopause స్టేజ్లో వాళ్ళకి తెలియకుండానే బాధపడడం, ఇమోషనల్ అయిపోవడం కానీ, ఫిజికల్గా చెప్పాలంటే జాయింట్ పెయిన్స్, సడన్గా హఠాత్తుగా వాళ్ళు నడుస్తున్నప్పుడు జాయింట్ పెయిన్ అవ్వడం కానీ, అంతకుముందు ఎటువంటి పెయిన్స్ ఉండవు. లేట్ థర్టీస్లో ఏం పెయిన్స్ ఉండవు, మెల్లిమెల్లిగా స్టార్ట్ అవుతూ ఉంటాయి జాయింట్ పెయిన్స్. సడన్గా మజిల్ పట్టేయడం కానీ, స్లీప్లెస్ నైట్స్ కానీ, ఓకే, ఇలాంటివి అవుతుంటాయి.
ఓకే.
లైక్ ఆహ్, బర్నింగ్ సెన్సేషన్, యూరిన్ పాస్ అవుతున్నప్పుడు గానీ, dryness of vagina, ఆహ్, బ్రెస్ట్ పెయిన్ ఇలాంటివన్నీ చేంజెస్ కనిపిస్తూ ఉంటాయన్నమాట ప్రీ menopause స్టేజ్‌లో.
Okay.
So, it varies. Joint pains వచ్చేసినాయి అంటే వాళ్ళకి ఎర్లీగా డీజనరేషన్ స్టేజ్ స్టార్ట్ అవ్వడం అవ్వచ్చు. ఎర్లీగా స్టార్ట్ అవ్వచ్చు. ఎర్లీగా డీజనరేషన్ స్టార్ట్ అవుతుంది అంటే it cause for the many other problems.
Menopause. Okay okay
అది. సో, మనకి ప్రీ menopause లో different people will face different problems. We cannot ah, predict only similar అని చెప్పేసి.
okay. So this is pre and post అంటే అయిపోయిన తర్వాత కూడా మనం ఏం గమనిస్తాం?
Yeah! Yeah! హ్మ్. టూ ఇయర్స్ మనకి ఒక four years degeneration stage start అయిపోయింది అంటే దాని ఎఫెక్ట్ మనకి ఖచ్చితంగా ఫోర్ ఇయర్స్ తర్వాత ఇస్తుంది.
హ్మ్. హ్మ్. ఓహ్!
సివియర్ జాయింట్ పెయిన్స్ మనం ఎక్స్‌రేలో తీసుకున్నామంటే ఫార్టీ ఫైవ్, ఫార్టీ సిక్స్ ఏజ్‌లో గ్రేడ్ టూ జాయింట్ ఆహ్, డీజనరేషన్ ఉండడం అనేది ఆ ఏజ్‌లో చాలా సీరియస్ ప్రాబ్లమ్ అని అనుకుంటాను నేను.
హ్మ్. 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 హ్మ్.
ఆహ్, కు అంటే కూర్చున్న పర్సన్ లేవలేకపోవడం.
ఓకే.
సిక్స్టీ ఇయర్స్‌లో చూడ చూడాల్సిన ఓల్డ్ ఏజ్ ఇష్యూస్ ఎర్లీగా స్టార్ట్ అవ్వడం అంటారు దాన్ని. చాలామంది చూస్తుంటారు ఫార్టీ సెవెన్, ఫార్టీ ఎయిట్లో కూర్చుంటే లేవలేకపోతున్నాను. అసలు కిందే కూర్చోలేకపోతున్నాను.
హ్మ్.
ఆహ్, వెస్టర్న్ బాత్రూమ్స్ వాడడం అనేది వాడకంలో ఇలా స్టార్ట్ అయిపోయింది ఇంకా మనకి.
అలవాటయిపోయి ఆ!
మో మోకాళ్ళ నొప్పులు చాలా ఎక్కువగా చూస్తూ ఉంటారు. తెలియకుండానే మెడ నొప్పులు స్టార్ట్ అవ్వడం.
హ్మ్.
హ్మ్. లేస్తున్నప్పుడు క క సడెన్‌గా లేస్తూ ఉంటే కళ్ళు తిరిగి పడిపోవడం. ఇలాంటి చేంజెస్ చూస్తూ ఉంటాం అనమాట.
ఓహ్!
పోస్ట్ menopause లో ఆల్మోస్ట్ ఇంకా ఇప్పుడు menopause స్టేజ్‌లో ఏమవుతుందంటే మనకి పీరియాడిక్ సైకిల్ ఆగిపోయిన తర్వాత ఈస్ట్రోజన్ లెవెల్స్ పడిపోతాయి. ఎప్పుడైతే విమెన్‌కి ఈస్ట్రోజన్ లెవెల్స్ కాలిక్యులేటివ్‌గా కరెక్ట్‌గా ఉంటాయో the women is always perfect. Estrogen levels will always have a perfect level, women will have no problems.
హ్మ్.
ఒక్కసారి menopause స్టా స్టార్ట్ అయింది అంటే ఈస్ట్రోజన్ లెవెల్స్ పడిపోతాయి.
హ్మ్.
వన్స్ ఆ ఈస్ట్రోజన్ లెవెల్ పడిపోయింది అంటే బాడీలో కాల్షియం అబ్జార్ప్షన్ తగ్గిపోతుంది. రైట్?
సో, కాల్షియం తగ్గిపోతుందంటే జాయింట్స్ మీద.
కాల్షియం అబ్జార్ప్షన్ తగ్గిపోతుంది అన్నప్పుడే మనకి joints and bones problem start అవుతుంది. అక్కడ నుంచి అన్ని ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయిపోతూ ఉంటుంది మనకి.
ఓకే. ఓకే. సో ఆహా!
the circle అనమాట. ఆల్మోస్ట్ ఇప్పుడు పో menopause అయిపోయింది అంటే వాళ్ళకి ఇప్పుడు జాయింట్ పెయిన్ start, muscular pain start, sleepless nights.
ఇంకా మీరన్నట్టు లేవలేరు, కూర్చోలేరు.
Yeah! అంటే ఎవరన్నా ఇంట్లో ఏదన్నా ఏ ఏది అన్నా అనకపోయినా కూడా ఎమోషనల్ అయిపోవడము.
ఓకే.
ఎప్పుడో జరిగిన విషయం తలుచుకొని బాధపడడము. ఇలాంటివి జరుగుతుంటాయి పోస్ట్ menopause సిట్యుయేషన్స్‌లో కూడా.
ఓకే.
సో, అలాంటి టైంలో ఆహ్, ఫిజికల్‌గా, మెంటల్‌గా, ఎమోషనల్‌గా స్ట్రాంగ్ అవ్వడానికి ఆహ్, తనకు తాను సపోర్ట్ ఇవ్వకపోవడం కాకపోయినా కూడా family members support is is very important. మెయిన్‌గా స్పౌస్ Support చాలా అవసరం.
హ్మ్. హ్మ్. Right ma'am. Super. సో, ఇక్కడ మీరు ఈస్ట్రోజన్ లెవెల్స్ గురించి మాట్లాడారు.
అవును.
సో, ఈ ఈస్ట్రోజన్ లెవెల్స్ అనేవి మనకి ఎప్పటి నుంచి డౌన్ అయిపోతాయి అంటున్నారు? సో, దాన్ని ఎలా మనం క్యూర్ అంటే కాపాడుకోవాలంటారు?
హ్మ్. ఇప్పుడు మనకి పీరియాడిక్ సైకిల్ పీరియడ్స్ స్టార్ట్ అవుతున్నప్పుడు మనకి నెలసరి స్టార్ట్ అవుతున్నప్పుడు ఆహ్, ఆహ్, డే వన్ స్టార్ట్ అయిపోయిందనుకోండి.
హ్మ్. హ్మ్.
అప్పుడే మనకి ఇంప్యూర్ బ్లడ్ అంతా కూడా మన బాడీలో కలెక్ట్ అయిపోయేసి మనకి బ్లీడ్ అయిపోతుంటుంది. సో, we ఆ ఫైవ్ డేస్ తర్వాత so, we get started our estrogen levels get started.
Okay.
Grow అప్పుడు స్టార్ట్ అవుతుంది. ఒక అంటే after the periodic cycle started తర్వాత ఈస్ట్రోజన్ లెవెల్స్ మనకి డెవలప్ అవుతుంటాయి అన్నమాట బాడీలో. కొత్తగా స్టార్ట్ అవుతుంది. New cells will start అవుతుంటాయి అది.
Every month.
సో, అది ఆగిపోతున్నప్పుడు the estrogen level get down.
Oh!
If there is no periodic cycle started, there is no estrogen levels to regain.
Okay.
Always the cycle starts అన్నమాట.
Done. Done.
So, oestrogen levels అనేది ఇప్పుడు ప్రెగ్నెన్సీలో తీ- తీసుకు ఇప్పుడు ఇంకొకటి ఇప్పుడు మనం కొత్తగా లేడీస్ అంటారనమాట. menopause తర్వాత మనకి ఈస్ట్రోజన్ లెవెల్స్ మాకు ఆర్టిఫిషియల్‌గా పెట్టొచ్చు కదా!
ఓ!
హ్మ్. అలా కూడా అని అంటుంటారు.
ఓ!
బట్ అది ఎంతవరకు అది కరెక్ట్ అని చెప్పి డాక్టర్ గైనకాలజిస్ట్ డిసైడ్ చేస్తారు అది. But it's not possible. దానికి కూడా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి.
ఓహ్!
Everything whatever you want ఆహ్, medically yeah! That is possible. But ఎవ్ దానికి కూడా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటుంది. ఈస్ట్రోజన్ లెవెల్స్ దానికి కూడా ఉంటుంది.
ప్రతి దానికి. ఆ! హ్మ్.
సో, న్యాచురల్‌గా వచ్చే ప్రాసెస్ వేరు. మనం అన్‌న్యాచురల్‌గా తీసుకోవాల్సిన ప్రాసెస్ కూడా వేరుగా ఉంటుంది. సో, ఈస్ట్రోజన్ లెవెల్స్ అనేది న్యాచురల్‌గా స్టాప్ అయితుంది అంటేనే నంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ మనకు లేడీస్‌కి స్టార్ట్ అవుతుందని తెలుస్తుంది అక్కడ.
హ్మ్. సో, శరీరంలో కూడా మార్పులు కనిపిస్తాయి అంటారా?
హ్మ్. చాలా కనిపిస్తాయండి.
ఇప్పుడు మీరు జాయింట్ పెయిన్స్, ఆహ్, కళ్ళు తిరగడం ఇట్లా ఇప్పుడు మనిషి ప్రకారంగా మనం చూసే విధంగా మనిషిలో కూడా మార్పులు ఏమైనా కనిపిస్తాయా అప్పుడు?
అవును. హ్మ్. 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 ఇప్పుడు మనకి ఆహ్, ఆహ్, ఫేస్ ఆహ్, స్కిన్ డ్రైనెస్ వస్తుంది మనకి.
హ్మ్.
స్కిన్ డ్రైనెస్ వస్తుంది. ఆహ్, ఒబేసిటీకి స్టార్ట్ అవుతది. ఒబేస్ అవుతుంటారు.
ఓహ్!
ఎందుకు అంటే person become very lazy.
హ్మ్.
Menopause స్టేజ్‌లో ఒక్కోసారి గురైపోయిన తర్వాత ఎమోషనల్ అనే కాకుండా వాళ్ళు ఏది చేయాలన్నా ఇంట్రెస్ట్ ఉండదు. ఆహ్, ఇన్ని రోజులు చేశాను ఇప్పుడు చెయ్యను. నాకు ఎవరు లేరు లోన్లీ.
వయసు అయిపోయింది అప్పటికే ఆ ఏజ్‌లో అంటే మీరన్నట్టు థర్టీ, ఫార్టీ ఫైవ్ ఇయర్స్‌కి ఆ!
ఆ! హ్మ్.
నాకు అయిపోయింది అంతా అన్నట్టు.
హ్మ్. లేజీ అయిపోతారు.
ఓకే.
దేంట్లో ఇంట్రెస్ట్ చూపించరు. వర్క్‌లో ఇంట్రెస్ట్ ఏం చూపించరు.
హ్మ్. హ్మ్.
So, that will leads to sedentary life style ఉంది అంటేనే there is obesity starts. Obesity start అయిపోయింది అంటే వాళ్ళు వాళ్ళ గురించి పట్టించుకోవాలన్న ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది లేడీస్‌లో.
హ్మ్.
అంతకన్నా ముందు ఏ ఆహ్, ఇంట్రెస్ట్ ఉంటుంది. ఆహ్, హస్బెండ్‌తో బయటికెళ్ళాలి. ఆహ్, you know always మనం ఏమనుకుంటామంటే self motivation is very important.
అవును. ఆ! రైట్. అవును.
మోటి ఆహ్, మనకు మనము ఎవరు ఎంత మోటివేట్ చేసినా కూడా మీకు మీరు మోటివేట్ చేసుకోవాలి చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అని నేను భావిస్తాను.
అవును. హ్మ్. కరెక్ట్. అవును.
ఫై అంటే మెడికల్‌లో ఉన్నప్పుడు అది మనకు చేంజెస్ తెలుస్తుంది కానీ, బట్ ఎవ్రీ పర్సన్ ఒకసారి డిప్రెస్ అయిపోయారు అనంటే మాత్రం సెల్ఫ్ మోటివేషన్ అవ్వాలి. డౌన్ అక్కడికి లైఫ్ స్ట్ ఆగిపోలేదు.
హ్మ్.
ఒకసారి menopause అయింది, menopause అంటే లైఫ్ ఆగిపోయింది అని అనుకోకుండా something start something new, make some new friends, go for a walk, start yoga, do meditation. అంటే ఇంట్లో ఎంతసేపు మనం ఇంటి పనులు చేశాము, అందరికీ అన్నీ చేశాము, నేను యాక్టివ్‌గా ఉన్నాను, అయినా నేను ఎందుకు లావు అయిపోతున్నాను అని మాకు పేషెంట్స్ వచ్చి అడుగుతుంటారు.
హ్మ్.
అంటే వాళ్ళు ఒబేస్ అవుతున్నారు.
ఓహ్! హ్మ్.
ఎన్- ఎందుకు మేడం నేను అన్ని పనులు చేస్తాను మేడం ఇంట్లో.
మేడ్ కూడా ఉండదు, అన్నీ చేస్తాను. నేను ఒకటే క్వశ్చన్ అడుగుతాను, మీకోసం ఏం చేస్తున్నారు? సరే, వంట చేస్తున్నారు, ఇల్లు పని చేస్తున్నారు, అందరి కోసం అన్నీ చేస్తున్నారు, మీకోసం మీరు ఏం చేస్తున్నారు అంటే, లేదు madam, nothing. So how can you expect your body to be normal?
Correct point.
Physical fitness, body always, మీరు ఏదైనా సరే, if you look at me, I look at you. మీరు మీ బాడీకి మీరు ఎలాంటి ప్రొవైడ్ చేస్తున్నారో అది ఇన్ రిటర్న్ మీకు ఇస్తుంది. దాని ఫిట్నెస్కి మీరు ట్యూన్ చేస్తున్నారా, అది మీకు ఫిట్నెస్ రిఫ్లెక్ట్ చేస్తుంది. ఏమీ చేయకుండా లేజీగా మీరు ఉన్నారు, అలాగే ఉంటుంది. So what I say is that self motivation is very important for the ladies who undergo menopause, whether it may be pre menopause or the post menopause. Accept the situation. Situation accept చేయండి. It is not a disease, right? ఇంతకుముందు మన అమ్మ వాళ్ళు ఫేస్ అయ్యారు, అమ్మమ్మ వాళ్ళు ఫేస్ అయ్యారు, నానమ్మ అందరు ఫేస్ అయ్యారు. వాళ్ళకి లేని ప్రాబ్లం మనకెందుకు వచ్చింది? We're projecting the problem in a very big way. ఓ, నాకు అది ఫేస్ అవుతున్నాను, నాకు ఆ స్టేజ్ వస్తుంది. Fine, it's very natural. Life is not going to end after the menopause. So be clear that self motivate med there are many other ways nowadays. ఇంతకుముందు అంటే అలాంటి ఫెసిలిటీస్ ఏం లేవు. ఇప్పుడు we have all the facilities, right? బయటకు వెళ్ళొచ్చు, have some solo trip or family trip. So ఇలాంటివి అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి కాబట్టి, so I think this is not a problematic stage for any women అని అనుకుంటాను, menopause stage.
So women's day సెలబ్ celebrations లో భాగంగా ఉమెన్స్ గురించి ఎంత బాగా చెప్పారు.
హ్మ్. <laughs>
సో డైలీ నిజంగా మ్యామ్, ఇంకా వయసు అయిపోయిందిలే, పిల్లలు పెళ్లి చేసేసాం, ఇంకేముందిలే అనుకుని డిమోటివేట్ అయిపోయే వాళ్ళు ఆడవాళ్ళు చాలా మంది ఉన్నారు మ్యామ్ ఇంట్లో.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇంట్లో పని, ఇంకా వాళ్ళ గురించి మీరు చెప్పినట్టు ఎవ్వరు ఆలోచించట్లేదు ఆ స్టేజ్కి వెళ్ళిపోయిన తర్వాత.
హ్మ్. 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 హ్మ్.
So it will be useful for them.
ఎవరు ఆలో Yeah! ఎవరు ఆలోచించట్లేదు అని అనుకుంటున్నారు తప్ప, మీరు ఆలోచిస్తున్నారా అని అడగండి.
Yes.
ఫస్ట్ ఆలోచించండి.
అవును.
మీకు మీరు ఆలోచిస్తు మీకు మీరు ఆలోచించడం అనేది ముఖ్యం. వేరే వాళ్ళు ఆలోచించడం కోసం మీరు ఇంకా ఎక్స్‌పెక్ట్ చేయకూడదు దాని గురించి.
హ్మ్.
If you are not thinking about yourself, you should not expect others to think about you. That is what I mean. ఈ విమెన్స్ డే కారణంగా I just want to say every women, take some time for yourself. Cooking weekly seven days, three sixty five days కుకింగ్లో మీరు ఒక్కసారి టెన్ డేస్ స్కిప్ చేసినా that won't be a very problematic to your family, right? బయట అప్పుడప్పుడు బయటకు వెళ్ళొచ్చు, రైట్? మెడిటేషన్, యోగా లేడీస్కి చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుందండి. మీరు యోగా కానీ చేసేటప్పుడు నేను ఏదో లావు తగ్గాలి, నేను స్లిమ్ అయిపోవాలని స్టార్ట్ చేయకండి. క్యాజువల్గా చేయండి యోగా. అంటే ఒకటేసారి ఒబేస్గా ఉన్న విమెన్ వెంటనే యోగా స్టార్ట్ చేసేసి వన్ మంత్లో మనము సన్నపడాలని స్టార్ట్ చేస్తుంటారు. No, it's very wrong.
అవును. ఒకేసారి తగ్గకూడదు, ఇలా.
తగ్గకూడదు. గ్రాడ్యువల్గా యోగా చేసేటప్పుడు మనకు ఒక బాడీ స్టెబిలిటీ వస్తుంది తప్ప వెంటనే లావు తగ్గడం అంటూ ఉండదు. యోగా పొజిషన్స్లో మనం చూసుకున్నాం అనుకోండి, ఎక్స్ట్రీమ్గా ఒబీస్ ఉన్న వాళ్ళు చాలా యోగా అసలు చేయలేరు. సో మనం స్లోగా స్టార్ట్ చేయాలి. యోగా, మెడిటేషన్ అనేది ఎవ్రీబడి అది ఒక ఒక వరం అనుకుంటాను నేను. ఇన్స్టెడ్ ఆఫ్ జిమ్, జిమ్ చేయొచ్చు, ఏరోబిక్స్ చేయొచ్చు. హైపర్ ఒబేస్ ఉన్న వాళ్ళు లావు తగ్గడానికి ఏరోబిక్స్కి వెళ్తుంటారు. మా దగ్గర వచ్చే పేషెంట్స్ ఎక్కువగా స్ప్రెయిన్ అని ఇట్లా వస్తుంటారు, యాంకిల్ స్ప్రెయిన్, నీ స్ప్రెయిన్ అని చెప్పి వస్తుంటారు. ఏంటి కారణం అంటే they are weighing about hundred kgs and they going for aerobics. So వాళ్ళు అలా జంప్ చేస్తున్నప్పుడు వాళ్ళ బాడీ వెయిట్ వాళ్ళ బాడీ పైన పడుతుంది. సో అలాంటప్పుడు మోకాలికి, యాంకిల్కి ఖచ్చితంగా లిగమెంట్ స్ప్రెయిన్ అవుతుంటాయి.
అవుతుంది.
So that is not the solution for that.
Mm.
Diet plays eighty percent role.
Okay.
First slow స్లోగా డైట్ స్టార్ట్ చేయండి. స్లో మెల్లిమెల్లిగా ఎక్సర్సైజ్ స్టార్ట్ చేయండి. స్మాల్ ఎక్సర్సైజెస్. ఒకటేసారిగా జిమ్ అటాక్ చేసేసి వన్ వీక్లో లావ్ అయిపోవాలంటే దానికి మనకి కాంప్లికేషన్స్ వస్తుంటాయి. Always have some trainer, meet doctor, what to do initially, how to start. మా దగ్గర ఎక్కువ పేషెంట్స్ లేడీస్ వచ్చేసి జిమ్స్, ఏరోబిక్ స్టార్ట్ చేసేసి యాంకిల్స్ పెయిన్ వచ్చే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. అంటే వాళ్ళ వాళ్ళు వాళ్ళకి వాళ్ళే డిసైడ్ చేసుకుంటారు అనమాట. సో నేను ఇది స్టార్ట్ చేస్తే నేను తగ్గిపోతానని చెప్పేసి. Fine, I appreciate the initiation. మీరు తగ్గాలని initiation I really appreciate, but have some guidance what to do, what not to do. This is my you know personal advice to all the ladies, all these ladies.
That was awesome, ma'am.
ओ बड़ा entertainment वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు?
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్.
Bye bye.
బాయేంద్ర బార్కవ్. గిరాకీ వచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల కట్టిన పందిరిలో, అందాల సందడిలో, పరువాల పందిరిలో, నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. పూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులో నేను వాలుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను చొరగొడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి, చిమిని లైట్లో మంటేసి, పొదల చాటున పందిరి.